ఓకే. కలెక్షన్స్ ఎలా ఉంది మేడం? ఇక్కడ ఈ లక్ష్మీ గారి స్టోర్ విజిట్ చేశారు. ఎలా ఉంది కలెక్షన్స్ మొత్తం?
యాక్చువల్గా నేను గోల్డ్ కొనుక్కోవడానికి వచ్చాను. నేను చాలా స్టోర్స్ని సెర్చ్ చేశాను అనమాట, ఎక్కడ గోల్డ్ బాగుంటుంది అని.
ఓకే.
నాకు గోల్డ్ అంటే చాలా ఇష్టం బేసికల్లీ.
హ్మ్.
సో సెర్చ్ చేసినప్పుడు లక్ష్మికాలో గోల్డ్ చాలా బాగుంటుందని విన్నాను. సో లక్ష్మిక జ్యువెలరీస్ చాలా బాగుంటాయని తెలిసి నేను స్టోర్ విజిట్ చేయడం జరిగింది. కానీ అసలు మైండ్ బ్లోయింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే డైమండ్స్, పోల్కీస్ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి. యాంటిక్ జ్యువెలరీ ప్రతిదీ కూడా. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఈ తరుగు, వేస్టేజ్, జిఎస్టీ ఇవన్నీ కూడా when compare to other shops, shops name చెప్పకూడదు, నేను చాలా దగ్గర తీసుకున్నాను. వాటికంటే కూడా ఇక్కడ చాలా మనకి అందుబాటు రేంజ్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా కొనుక్కునే రేట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
విజిట్ చేయొచ్చా తప్పకుండా అయితే?
తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీకు జ్యువెలర్స్ని విజిట్ చేయండి. మీరు అప్పుడు చెప్తారు మీరే, అవును నిజంగానే రేట్ చాలా తక్కువ ఉన్నాయని. సో మైండ్ బ్లోయింగ్ కలెక్షన్స్ కావాలంటే లక్ష్మిక జ్యువెలర్స్ విజిట్ చేయండి. Thank you.